Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధాదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. మరి భక్తుడును ప్రవక్త అయినటువంటి దావీదు గారు వ్రాస్తున్న కీర్తనల గ్రంథములో నుండి 15వ సంకీర్తనలో మొదటి 2 వచనములను చదువుకుందాం. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీ కొందనాలు తండ్రి. నేటి దినమున ఈ సమయంలో నీ పరిశుద్ధ వాక్యం ధ్యానించే భాగ్యము మా ప్రతి ఒక్కరికి ఇచ్చినందుకు నీ కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటున్నాం. దేవా, నీ వాక్యములోని సత్యములు సంగతులు మీరు మాకు నేర్పించి వచ్చుచున్న మీ రెండవ రాకడకు మమ్మలను పరిశుద్ధులుగాను వధువు సంఘంగాను సిద్ధపరిచి మీరే మహిమనందుకొనమని, సమయంలో మీరే మాతో మాట్లాడమని వాక్యమైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడిగా వచ్చుతున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియ దేవుని పిల్లలారా, చదవబడినటువంటి వాక్య భాగములో మరి నిజం పలికేటువంటి వాడే దేవుని యొక్క సన్నిధిలో దేవునితో కూడా ఉండగలుగుతాడు అనేటువంటి మరి విషయము దావీదు గారు తన అనుభవపూర్వకమైనటువంటి విషయాలను దేవుని ఘనపరుస్తూ తెలియపరిచినటువంటి వారుగా ఉన్నారు. దాన్ని మనము ఈరోజు ధ్యానం చేయబోతూ ఉన్నాం. కీర్తనల గ్రంథము 15వ సంకీర్తన మొదటి రెండు వచనాల్లో ఉన్నటువంటి వాక్య భాగమును అనుసరించి మనము ధ్యానించబోతూ ఉన్నటువంటి అంశము నిజమే ప్రయోజనకరమైనది, లేకపోతే నిజమే ప్రయోజనము. అంటే నిజం మాట్లాడడమే మనకు ప్రయోజనము అనేటువంటి విషయము ఈరోజు మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. ప్రియులారా, మరి వాక్య భాగములో చూసిన రీతిగా యెహోవా అంటే ఉన్నవాడు, దేవుడు, నిత్యుడు అని అర్థం. నీ గుడారములో అన్నారు కదా, నీ గుడారము అంటే దేవుని గుడారము అంటే దేవుని నివాస స్థలము. దేవుని నివాస స్థలం ఏది? పరలోకము అయి ఉన్నది. అనగా ఇప్పుడు జనరల్గా అందరూ సర్వమానవాళి చెప్పుకునేటువంటి పదమును మనం వాడే లెక్కైతే మోక్షము అందాం, పరలోకము. అలాగే మరి నీ పరిశుద్ధ పర్వతము అని అంటే దేవుని పరిశుద్ధమైనటువంటి పర్వతము అంటే పరిశుద్ధ లక్షణము, ఉన్నతమైనటువంటి పరిశుద్ధ స్థితి. దేవుని యొక్క పరిశుద్ధ పర్వతం అంటే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి పరిశుద్ధ స్థితి అయి ఉన్నది. దేవుని ఉన్నతమైన పరిశుద్ధ స్థితిని ఏమంటాము? మహిమ అంటాం. అలాగే మరి నివసించుటకు అనే మాట అంటే అక్కడ నివసిస్తాను అని అంటే దేవుడు ఎక్కడ ఉంటూ ఉన్నాడో, అంటే దేవుని ఉనికి ఎక్కడ ఉన్నదో నేను అక్కడ ఉంటానంటే నేను దేవునితో కలిసి నివాసం చేస్తాను అనేటువంటిది. కాబట్టి నీతో పాటు కలిసి నివాసము చేయగలిగినటువంటి స్థితి ఎవరికి దొరుకుతుంది అని అంటే నిజము పలుకు వాడికే దొరుకుతుంది. కాబట్టి నిజము పలకడము అనేటువంటిది మనకు ప్రయోజనకరమైనటువంటిది. నిజమే ప్రయోజనము, నిజమే ప్రయోజనము, నిజము పలుకుట ప్రయోజనకరము. కాబట్టి మానవాళి యొక్క జీవిత లక్ష్యము నిజము పలుకుట అనే దాని మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి నిజము పలికినటువంటి వాడు అనగా సత్యమును అనుసరించిన వాడు, వాడు దేవుని రాజ్యములో దేవునితో కూడా నివసించుటకు యోగ్యతను సంపాదించుకుంటాడు. కాబట్టి మనము దైవరాజ్యములోనికి చేరాలి, లేక మోక్షములోనికి చేరాలి, దేవుని సన్నిధికి చేరాలి, దేవునితో కలిసి జీవించాలి అని సర్వమానవాళి ఆశిస్తున్నటువంటి విషయం ఏదైతే ఉందో అది నిజము పలుకుట ద్వారా సాధ్యపరుచుకోవచ్చు, సత్యము పలుకుట ద్వారా సాధ్యపరుచుకోవచ్చు. కాబట్టి మానవుని రక్షణార్థమైనటువంటిది, లేక ఆత్మకు దైవ సాన్నిధ్యాన్ని లభింపజేసేటువంటిది సత్యము పలుకుట అనేటువంటి విషయము స్పష్టంగా వాక్య గ్రంథములో నుండి నేటి దినమున మనం అర్థం చేసుకొనవలసిన వారమై ఉన్నాం. మరి ఈ మన జీవితములో ప్రభు యొక్క రాకడ రాబోతూ ఉన్నటువంటి ఈ కడవరి దినాలలో మనము సత్యమును అనుసరించి జీవించే వారముగా, సత్యము మాట్లాడేవారముగా, నిజము మాట్లాడేవారముగా, నిజమును అనుసరించి జీవించేవారంగా ఉండడము అనేటువంటిది మనకు అత్యవసరమైనటువంటి విషయము అని నేటి దిన వాక్యమును బట్టి మీకు మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మనము నిజము అనేటువంటిది ఎలాగో పరిణతి చెందుతుందో మనం వాక్యంలో నుండి చూసినట్లయితే, మరి యథార్థత అనే మాట మనము విన్నాము కనుక, నీతి అనేటువంటి మాట మనం వింటున్నాం కనుక, మనము వీటన్నింటినీ దీనికి జోడించి మనం పరిశీలన చేస్తే నిజము అనేటువంటిది యథార్థతగా పరిణమిస్తుంది. తరువాత అది మంచితనముగా పరిణమిస్తుంది. ఈ మంచితనము అనేటువంటిది నీతిగా పరిణమిస్తుంది. అంటే మనం అర్థం చేసుకోవడానికి చెప్తూ ఉన్నాను. నిజము అనేటువంటిది ఒక పువ్వు అనుకుంటే అది పిందెగా మారడాన్ని యథార్థత అంటాము. అది కాయగా మారడాన్ని మరి మంచితనము అంటాము. అది పండుగా మారడాన్ని నీతి అంటాం. కాబట్టి నిజము క్రమముగా దాని యొక్క పరిణతిని కనబరుస్తుంది. నిజము మన జీవితంలో ఈ పరిణతి చెందినటువంటి స్థితిలోనికి మనల్ని నడిపిస్తుంది. కాబట్టి నిజము యొక్క అవసరత, నిజము యొక్క ప్రాధాన్యత మనము గుర్తించాలి అంటున్నాను నేను. సత్యమును అనుసరించే వారముగా మనం ఉన్నట్లయితే యథార్థపరులముగాను, మంచితనము కలిగిన వారముగాను, నీతిమంతులముగాను మనము గుర్తింపులోనికి వస్తాము దేవుని దృష్టిలో. తద్వారా దేవునితో కలిసి దేవుని పరిశుద్ధ పర్వతము మీద, అనగా దేవుని మహిమ స్థితిలో దేవునితో కూడా నివాసము చేయగలిగినటువంటి అర్హతను మనం పొందుకోగలుగుతాం.
క్రైస్తవులము, దేవుని బిడ్డలము అని మనము లోకము చేత పిలిపించుకుంటూ నిజము పలకలేనటువంటి బ్రతుకు మనము బ్రతికితే అప్పుడు మరి సాతాను సంబంధమైనటువంటి వారముగానే లెక్కించబడతాం. కాబట్టి మనము దేవుని సంబంధులంగా ఉండాలి అని అంటే నిజము అనుసరించి జీవించే వారముగా మనం ఉండాలి. నిజము యొక్క ప్రయోజనము పొందుకొనడానికి ప్రయత్నము చేసేవారంగా ఉండాలి. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ నిజము పలుకువారే ప్రభు యొక్క రాకడలో ఎత్తబడేవారు, దేవుని రాజ్యములోనికి చేరి దేవునితో కూడా జీవించగలిగేవారు, దేవుడిచ్చేటువంటి ప్రయోజనమైనటువంటి రక్షణను అందుకొని నిత్య జీవములో యుగయుగములో జీవించగలిగేవారు కాగలుగుతారు. కాబట్టి నిజము యొక్క విలువ, దాని యొక్క అవసరత, ఆవశ్యకత మనం గ్రహించుకోవాలంటున్నాను. మరి నిజము అంటే సత్యము, అది వాస్తవము, యథార్థము, ఇది ఉన్నటువంటిది. యేసుక్రీస్తు ప్రభువారు నేనే మార్గమును, సత్యమును, జీవమును అని తెలియపరిచిన వారు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనము సత్యము అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు అంటే యేసుక్రీస్తు ప్రభువారిని కలిగి యేసుక్రీస్తు ప్రభువారిని అనుసరించి మనము జీవించడము అనేటువంటిది మరి మనము వాస్తవమైనటువంటి జీవితము, యథార్థమైనటువంటి జీవితము, మరి సత్యమైనటువంటి జీవితము జీవించుట అవుతూ ఉన్నది. కాబట్టి మనం నేను సత్యంగా ఉన్నాను, నేను యథార్థంగా ఉన్నాను, నేను నీతిగా ఉన్నానని మాట్లాడేటువంటి వారు గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వలె యేసుక్రీస్తు ప్రభువును కలిగి మనం జీవిస్తున్నామా అనేది ప్రశ్నించుకొని అప్పుడు మనం ఆ మాట మాట్లాడవలసిన వారమై ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వలె మనం జీవించినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువుని కలిగి మనం జీవించినప్పుడు మనము నిజము లేక యథార్థత లేక సత్యమును అనుసరించి జీవిస్తున్న వారము అనేది ఖచ్చితముగా మనకు మరి గుర్తింపులోనికి వస్తుంది. ఇంకా చూస్తున్నట్లయితే యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 22వ వచనములో మనము చూస్తే, యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధీకుడు? తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. చూడండి, రాబోతున్నటువంటి కాలము ఎలా ఉన్నది అని అంటే యేసు క్రీస్తు కాడు అని చెప్పేటువంటి వారు మరి లోకంలోనికి ప్రవేశించిన వారుగా ఉన్నారు. ఇప్పటికే వారు ఈ విషయాన్ని అందరిలోనికి తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే నియమించబడిన వాడు, అభిషిక్తుడు అంటే రక్షించడానికి నియమించబడినటువంటి వాడు. మరి యేసు అనేటువంటి ఈ యేసు క్రీస్తు వారు ఆయన రక్షకుడు కాదు, ఆయన దేవుడు కాదు, ఆయన వలన రక్షణ రాదు అని చెప్పడానికి సతమతమవుతూ ఉన్నారు కొంతమంది లోకంలో. రకరకాలైనటువంటి బోధలు చేస్తూ ఉన్నారు, విశ్వాసులను భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు, లోకమును నరకం వైపు నడిపించేటువంటి వారుగా ఉన్నారు. వీడు ఎవడు అని అంటే వీడు క్రీస్తు విరోధి అని వాక్యములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి యేసు దైవకుమారుడు కాదని, యేసు రక్షకుడు కాదు అని, ఆయన మన కొరకు నియమించబడలేదు అని ఎవడైనా విరోధమైనటువంటి బోధను మన యొద్దకు తీసుకొని వచ్చి మనకి చెప్పడానికి ప్రయత్నం చేస్తే వాడు క్రీస్తు విరోధి అని మనం గ్రహించుకోవాలి. వాడి బోధలో మాటల్లో మనం పడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాడు అసత్యము బోధిస్తూ ఉన్నాడు, అబద్ధము బోధిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము నిజమును అనుసరించి నిజము యొక్క ప్రయోజనమును పొందుకొనడానికి మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి అబద్ధము వైపు మనం మొగ్గు చూపకూడదు, అబద్ధపు మాటలను లక్ష్య పెట్టకూడదు, వారితో సహవాసము చేయకూడదు. ఇది క్రైస్తవ సంఘము గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము, జాగ్రత్త పడాల్సినటువంటి విషయము. అలాగే 23వ వచనంలో మనం చూసినట్లయితే, కుమారుని ఒప్పుకొనని ప్రతివాడును తండ్రిని అంగీకరింపనివాడు. మరి కుమారుని ఒప్పుకొనువాడు తండ్రిని అంగీకరించుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు రక్షకుడు అనే విషయము ఎవడు ఒప్పుకోడో వాడు తండ్రి అయినటువంటి దేవుని కూడా, సృష్టికర్త అయినటువంటి దేవుని కూడా, మరి పాత నిబంధన లెక్క ప్రకారం యెహోవా అని చెప్పబడుతున్నటువంటి దేవుని కూడా వాడు అంగీకరించడు. క్రీస్తుని అంగీకరించని వాడు తండ్రిని అంగీకరించడు. కాబట్టి మరి క్రీస్తుని అంగీకరించినటువంటి వాడిని, తండ్రిని అంగీకరించినటువంటి వాడిని మనం ఎందుకు అంగీకరించాలి? వాని బోధకు మనం ఎందుకు చెవియొగ్గాలి? కాబట్టి మన విశ్వాసం కాపాడుకొనడానికి, మన పరిశుద్ధతను కాపాడుకొనడానికి, ప్రభువుతో పరలోక రాజ్యంలోనికి చేరి యుగయుగాలు జీవించడానికి మనం ఎంతైనా జాగ్రత్తగా మన జీవితాన్ని కాపాడుకోవాలి, నడిపించుకోవాలి అనేటువంటిది గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, యోహాను గారు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. 8వ వచనం చూద్దాం. అట్టివాడే వంచకుడు, క్రీస్తు విరోధియునై ఉన్నాడు. మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందునట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. చూడండి ఎంత స్పష్టముగా యోహాను గారు క్రైస్తవ సంఘాన్ని జాగ్రత్త పరచడానికి మాట్లాడుతూ ఉన్నారు. ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం.
యేసు మరి శరీరధారి వచ్చాడు అనేటువంటి విషయాన్ని ఎవడు ఒప్పుకొనడో వాడు వంచకుడై ఉన్నాడు, క్రీస్తు విరోధి అయి ఉన్నాడు అనేటువంటి విషయం స్పష్టంగా మనకు మరి యోహాను గారు తెలియపరుస్తున్నారు. ఇప్పుడు లోకములో యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా వచ్చాడు అనేటువంటి విషయాన్ని నమ్మనీయకుండా చేయడానికి విస్తారమైనటువంటి బోధలు చేస్తూ ఉన్నారు, ప్రయత్నం చేస్తున్నారు. యేసు ప్రభుతో మనకు పని లేదు, అసలు యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకంలోనికి రాలేదు, ఇంకా దైవ కుమారుని కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నాం, మెస్సయ్య మన కొరకు ఇంకా రాలేదు, ఈ వచ్చిన ఆయన మెస్సయ్య కాదు, ఈయన క్రీస్తు కాదు, ఈయన యేసు కాదు అని, అంటే రక్షకుడు కాదు అని, ఈయన వలన మనకు ఎలాంటి ఉపయోగము లేదు అని బోధించేటువంటి బోధలు లోకములో బలవంతంగా క్రైస్తవ సంఘాన్ని ఒప్పించడానికి, విశ్వాస భ్రష్టులను చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కాకుండా ఇప్పుడు మరలా ఇంకొకటి మొదలైంది లోకములో. అది ఏమిటి అని అంటే ఏఐ అనేటువంటిది మొదలైంది. ఏమిటి ఆ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని. మనం సింపుల్గా చెప్పుకోవాలంటే కృత్రిమ జ్ఞానము అని అర్థం. కృత్రిమ జ్ఞానం. అసలు కృత్రిమ జ్ఞానము అని అంటే మరి తయారు చేయబడినటువంటి జ్ఞానము, తయారు చేయబడినటువంటిది అంటే సహజ సిద్ధమైనది కాదు అని అర్థం. సహజంగా వచ్చేటువంటి జ్ఞానము కాదు, ఇది తయారు చేయబడినటువంటి జ్ఞానము, కృత్రిమ జ్ఞానము ఏఐ. కొంతమంది తమకు తెలిసినటువంటి జ్ఞానమును అంతటిని ఒక చోటకి సమకూర్చి దానిని యంత్రముల్లో ఫీడ్ చేసి, ఆ యంత్రముల్లో ఫీడ్ చేసినటువంటి జ్ఞానమే సర్వమానవాళి జీవితానికి ఉపయోగపడే జ్ఞానము, అదే ఆధారమైనటువంటి జ్ఞానము, అదే అవసరమైనటువంటి జ్ఞానము, దాని ద్వారానే మనం జీవించవలసి ఉంటుంది అని ఇప్పుడు లోకములో ఎక్కువగా ఈ తయారు చేయబడిన ఏఐ అనబడుతున్నటువంటి మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ప్రవేశపెట్టడానికి, అన్ని రంగముల్లోనూ ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎలాగూ రాబోతూ ఉన్నది అని అంటే ఇది తప్ప మనకి జీవితం లేదు. ఈ ఏఐలో ఉన్నటువంటి జ్ఞానమే జ్ఞానము, మిగిలినటువంటిది జ్ఞానము కాదు అని చెప్పేటువంటి ఒత్తిడితో కూడినటువంటి మరి బోధ చేయడానికి లోకములో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే చాలా దేశాల్లో ఏఐ జ్ఞానాన్ని వాడుతూ ఉన్నారు.
ప్రియ దేవుని పిల్లలారా, మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏమిటి అనంటే, సహజ సిద్ధమైనటువంటి జ్ఞానము మరి అది ఆరోగ్యదాయకమైనటువంటిది. సహజ సిద్ధమైనటువంటి జ్ఞానము దేవుని వలన వచ్చేటువంటి జ్ఞానం. అది జీవరాశులకు కానీ మానవునికి కానీ సహజ సిద్ధంగానే దేవుడు జ్ఞానాన్ని ఇచ్చి జీవింపజేస్తూ ఉన్నాడు. ఇది ఒకటి తయారు చేసినటువంటిది కాదు. ఇప్పుడు ఈ ఏ జ్ఞానము అనేటువంటిది, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటిది ఎలాంటిది అని అంటే, మనము తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నటువంటి తయారు చేయబడినటువంటి ఆహార పదార్థంతో సమానం. ఇది కొన్ని రోజులకి ఏమవుతుంది, పాడైపోతుంది. ఫ్రిడ్జ్ ఉంది కదా, లోపల పెట్టాం కదా, ఉంటుందిలే అనుకుంటే అది ఉండేది కాదు. కేవలము అది తయారు చేయబడింది, కొంతకాలం వరకే పనిచేస్తుంది. అది మన జ్ఞానంతో తయారు చేయబడింది, దైవ జ్ఞానంతో వచ్చినటువంటిది కాదు. దైవ జ్ఞానంతో, సహజమైనటువంటి జ్ఞానంతో వచ్చింది, స్థిరంగా ఉంటుంది. ఇది కోల్పోయేటువంటిది. కాబట్టి మనం దీన్ని అర్థం బైబిల్ పరంగా మనం అర్థం చేసుకోవాలి అని అంటే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. అదేమిటి అని అంటే, ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు నుంచి తీసుకొని వచ్చేటప్పుడు ఎన్నో అద్భుత కార్యములను చేసి తీసుకొని వచ్చారు. ఇశ్రాయేలు కళ్ళారా చూశారు. మరి ఎర్ర సముద్రము దాటిన తర్వాత వారు మరి మోషే గారు లేని టైంలో అహరోన్ గారి మీద ఒత్తిడి చేసి మాకు ఒక దేవుడు కావాలి అని చెప్పేసి అని వారి దగ్గర ఉన్నటువంటి బంగారం అంతటితోనూ దూడబొమ్మను తయారు చేసుకొని మరి దాన్ని ఊరేగింపు చేస్తూ, ఇదే ఐగుప్తులో నుండి మనల్ని విడిపించి తీసుకొని వచ్చినది ఇదే యెహోవా అని వారు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. దానికి బలులు అర్పించడానికి ప్రయత్నం చేసినటువంటి వారు ఉన్నారు. నేనేమంటూ ఉన్నాను అని అంటే, ఇప్పుడు ఏఐ అనేటువంటిది ఆనాడు ఇశ్రాయేలీలు తయారు చేసుకున్నటువంటి దూడబొమ్మతో సమానము. మరి సహజమైనటువంటి జ్ఞానము, దైవ జ్ఞానము, దేవుడు వారితో ఉండి అద్భుత కార్యాలు చేసి విడిపించి తీసుకొని వచ్చినటువంటి దేవుని యొక్క జ్ఞానము వారు అనుభవించిన వారుగా ఉన్నారు. ఖచ్చితంగా వారు దైవ జ్ఞానాన్ని కళ్ళారా చూశారు, కార్యాలను చూశారు. మరి దానిని వదిలేసి వారు దూడబొమ్మను వారు తయారు చేసుకుని ఇదే యెహోవా అని అంటే అది ఎలా దేవుడు అవుతుంది, అది ఎలాగూ మరి ఐగుప్తు నుంచి విడిపించింది, ఇప్పుడు కదా వాళ్ళు కళ్ళారా మరి బంగారంతో తయారు చేసుకుని చూసింది. కాబట్టి ఇప్పుడు లోకంలో వస్తున్నటువంటి జ్ఞానము ఈ దూడబొమ్మ లాంటిది, ఇది అశాశ్వతమైనటువంటిది. మానవాళి దైవ జ్ఞానాన్ని కలిగి ఉండాలంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము అన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి దైవ జ్ఞానాన్ని సంపాదించుకుంటేనే దాని ప్రకారమే రాకడికి మనం సిద్ధపడగలుగుతాం. నిజము పలుకువాడే నీతో కూడా నివాసం చేయగలుగుతాడు పరిశుద్ధ పర్వతం మీద.
ఇది దావీదు గారు అంటూ ఉన్నారు. కాబట్టి నిజము అనేటువంటిది, సత్యము అనేటువంటిది మనము గుర్తించిన వారంగా ఉండి దాని ప్రకారం నడుచుకొనడానికి మనం ప్రయత్నం చేస్తేనే దైవరాజ్యంలోనికి చేరడానికి మనము అర్హత కలిగిన వారము కాగలుగుతాం. నేను ఇంకొన్ని మాటలను మీకు గుర్తు చేస్తాను. అదేమిటి అని అంటే, మత్తయి సువార్త 14వ అధ్యాయము 33వ వచనములో మనం చూస్తే, మరి ప్రభు యొక్క శిష్యులు పడవలో ఉండి వారు ఆ తుఫానుకి భయపడుతున్న సమయంలో ప్రభు దాన్ని గాలిని గద్దించి సముద్రాన్ని నిమ్మలపరిచినప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి అని అంటే, నిజముగా నీవు దేవుని కుమారుడవు. ఆ వాక్యంలో ఉన్నటువంటి నిజముగా నీవు దేవుని కుమారుడవు. అలాగే మార్కు గారి సువార్త 15వ అధ్యాయము 39వ వచనంలో మనం చూస్తే, ప్రభువారు శిలువ మీద మరణించిన తర్వాత అక్కడ శతాధిపతి అది చూసి నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని మాట్లాడిన వాడు ఉన్నాడు. అలాగే యోహాను గారి సువార్త 4వ అధ్యాయము 42వ వచనంలో చూసినట్లయితే, సమరయులు మరి ప్రభువుని తీసుకుని వెళ్ళి తమ మరి ఊరిలో కూర్చుండబెట్టుకొని ఆయన మాట్లాడిన మాటలన్నీ విని అప్పుడు ఆ సమరయ స్త్రీతో వాళ్ళు మాట్లాడారు, నువ్వు చెప్పిన దాన్ని బట్టి కాదు కానీ మేము విన్నదాన్ని బట్టి చూసిన దాన్ని బట్టి నిజముగా ఈయన లోకరక్షకుడై ఉన్నాడు అని మాట్లాడిన వారు ఉన్నారు. ఇక్కడ మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏమిటి అని అంటే, మనము దేవుని స్వయంగా చూసి లేక దేవుని యొక్క మరి సన్నిధిని అనుభవించుట ద్వారా మనం తెలుసుకునేటువంటి జ్ఞానమే నిజమైనటువంటి జ్ఞానము. అంటే వ్యక్తిగత అనుభవ జీవితం ద్వారానే మనం తెలుసుకోవాలంటున్నాను. శిష్యులు వెంబడించుట ద్వారా తెలుసుకున్నారు, వీరు కూర్చొని వినుట ద్వారా తెలుసుకున్నటువంటి వారు ఉన్నారు. శతాధిపతి ప్రభు యొక్క మరణాన్ని చూసి దానిలో నుండి ఆయన మరి దైవకుమారుడై ఉన్నారు అన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి వారు ఉన్నారు. ఎవరి వ్యక్తిగత అనుభవం వారికి ఉన్నది యేసు దేవుని కుమారుడు అనేటువంటి విషయం తెలుసుకొనడం. అలాగే మనము కూడా మన వ్యక్తిగతమైనటువంటి అనుభవం ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు దైవ కుమారుడై ఉన్నారని, దేవుడై ఉన్నారని మనం తెలుసుకొని ఆయనను వెంబడించే వారంగా, ఆయన సాక్షులుగా నిలిచే వారంగా, ఆయన జీవించిన విధానములో జీవించే వారంగా, ఆయన చెప్పింది చేసేవారంగా మనము జీవించిన వారం కాగలిగితే అప్పుడు మనము దైవరాజ్యమునకు వారసులం కాగలుగుతాం. ఇప్పుడు దావీదు గారు అన్నారు, ఎవరుంటారు అతిథిగా నీ దగ్గర, నీ పరిశుద్ధ పర్వతం మీద ఎవడు నివసింపదగిన వాడు ఉంటాడు, నిజం పలికిన వాడే కదా అనేటువంటి విషయం. నిజం పలకటం అనంటే ఆయన దైవ కుమారుడై ఉన్నారు, ఆయనే రక్షకుడై ఉన్నాడు, ఆయన నా పాపములను క్షమించిన వాడు ఉన్నాడు, ఆయన నా కొరకు రెండో రాకళ్ళు వస్తున్నాడు, ఆయన నన్ను తీసుకుని వెళతారు, ఆయనతో కూడా నేను పరలోకంలో ఉండగలుగుతాను అనేటువంటి వ్యక్తిగత అనుభవ సాక్షి జీవితం మనము జీవించినప్పుడు నిజం పలికిన వారం అవుతూ ఉన్నాం.
దీన్ని చెడగొట్టడానికి సాతాను ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఇప్పుడు ఏ అనేటువంటి దానిని కూడా ప్రవేశపెడుతూ ఉన్నది. అన్ని రంగాల్లో దీన్ని ప్రవేశపెట్టి మరి విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని పోగొట్టడానికి, పరిశుద్ధతను పోగొట్టడానికి, దేవుని యొక్క రాకడకు సంబంధించినటువంటి నిరీక్షణను కూడా పోగొట్టడానికి అనేక ప్రయత్నాలు జరుగుతున్నవి, భవిష్యత్తులో జరగబోతూ ఉన్నవి. కాబట్టి మనం జాగ్రత్త పడాల్సినటువంటి సమయం వచ్చేసింది అంటున్నాను నేను. మనం ఇంకొక రెండు మాటలు చెప్తాను నేను. అదేమిటి అని అంటే, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8 నుంచి 10వ వచనం వరకు చదువుకుంటే అక్కడ సత్యమునకు లోబడనటువంటి వారి మీదకి దేవుని ఉగ్రత రౌద్రము వస్తూ ఉన్నవి అనేటువంటి మాట అక్కడ మనం చూడగలుగుతాం. మరి ఎవరైతే సత్యానికి లోబడటం లేదో వారు దేవుని ఉగ్రతకు గురయ్యేవారు ఉన్నారనేది ఆ వచనం తెలియజేస్తున్నది. అలాగే పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనము 23వ వచనంలో చూస్తే, సత్యమునకు విధేయులుగా ఉన్నటువంటి వారు తమ మనస్సును పవిత్రపరచుకుని హృదయపూర్వకంగా ప్రేమించేవారు కాగలుగుతారు అనే మాట అక్కడ మనం చూడగలుగుతున్నాం. అంటే సత్యమునకు విధేయులుగా ఉండాలి, అప్పుడు మనం పవిత్ర మనస్సు కలిగి ఉండగలుగుతామని ఈ వచనం మనకు తెలియజేస్తున్నది. అలాగే తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15, 16 వచనములో మనం చూసినట్లయితే అక్కడ సంఘమును గురించి మాట్లాడుతూ మరి ఈ సంఘము సత్యమునకు స్తంభముగా ఉన్నది అని మాట్లాడతాడు. 16వ వచనములో దైవభక్తిని గురించిన విషయాన్ని మాట్లాడతాడు. కాబట్టి ఈ మాటలు మనం గ్రహించుకోవాలంటూ ఉన్నాను నేను. మనము సంఘములో ఒక స్తంభముగా ఉండాలి అని అంటే సత్యమును అనుసరించే వారంగా, సత్యమునకు లోబడిన వారంగా మనం ఉండాలి. అప్పుడు మనము దేవుని యొక్క సంఘములో ఒక స్తంభముగా స్థిరంగా ఉండేవారం కాగలుగుతాము. మన మనస్సును పవిత్రపరుచుకొని దైవభక్తిని నిలబెట్టుకున్న వారం కాగలుగుతాం. మనం సత్యమునకు చెవి ఇవ్వకుండా లేక సత్యమును అనుసరించకుండా ఉన్నట్లయితే దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క రౌద్రం మన మీదకి వస్తాయి అనేటువంటిది కూడా అక్కడ తెలియజేయబడుతుంది. కాబట్టి సత్యమును అనుసరించటం అనగా మరి నిజమును పలుకుట లేక నిజము అనే దాని వలన వచ్చేటువంటి ప్రయోజనమును మనం పొందుకొనడానికి మన జీవితమును పరిశీలన చేసుకోవాలి. ప్రతి విషయములోనూ నేను నిజం మాట్లాడుతున్నానా లేదా, నిజంగా ప్రవర్తిస్తున్నానా లేదా, యథార్థమైనటువంటి స్థితి నా జీవితంలో కనబరుస్తున్నానా లేదా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరి మార్గమందు నేను జీవిస్తున్నాను లేదా, యేసుక్రీస్తు ప్రభువుని నేను ఒప్పుకోగలుగుతున్నానా లేదా, యేసుక్రీస్తు ప్రభు రాజ్యంలోని చేరడానికి ఈ నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను లేదా అని పరిశీలన చేసుకొని జీవించవలసినటువంటి వారమై ఉన్నాం. అట్టి ధన్యకరమైనటువంటి జీవితం మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన సహాయము కాపుదల మనకందరికీ అనుగ్రహించి నడిపించి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీ కొందనాలు తండ్రి. నాయన, నిజమే ప్రయోజనకరమైంది అనేటువంటి సంగతి మీరు మాకు బోధించిన వారై ఉన్నారు. సత్యమైనటువంటి మిమ్ములను మా తండ్రి కలిగి మిమ్ములను గూర్చి ప్రకటిస్తూ మిమ్ములను గూర్చి నమ్మిన వారమై మీ రాకడ కొరకు ఎదురు చూసే వారంగా ఉండుటయే నాయన మేము ప్రయోజనకరమైన జీవితం జీవిస్తున్నామని గ్రహించుకునే వారంగా ఉండినట్లు మా ప్రతి ఒక్కరిని దీవించుమని నడిపించుమని ప్రభువును రక్షకుడైన యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకు అందరికీ తోడైండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.